కర్కాటక రాశి వారికి మే పదిహేనవ తారీఖున మారేటువంటి గురువు వ్యయ గురువుగా, అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, ఇప్పటి వరకు లాభస్థాన స్థిత గురుడు చాలా అనుకూలమైనటువంటి ఫలితాలను ఇచ్చారు. ఇప్పుడు వ్యయ గురునిగా సగం మాత్రమే శుభ ఫలితాలు, అంటే అర్ధ శుభుడు అన్నారు జ్యోతిష్ శాస్త్రమందు. శుభమూలో వ్యయశ్చైవ, వ్యయంలో వ్యయము అంటే పేరులోనే ఉంది. మనం ఉగాదిలో చూస్తాం రాజ్యపూజ్యం, అవమానం, ఆదాయం, వ్యయం అని. ఇలా వ్యయస్థానము అంటే ఖర్చుని సూచించేటువంటిది. ఖర్చును సూచించేటువంటి స్థానమందు శుభగ్రహమైనటువంటి గురుడు, అందులో పూర్ణ శుభత్వాన్ని కలిగి ఉన్నటువంటి గురుడు సంచరించడం ద్వారా ఈ ఖర్చు అనేటువంటిది ఏ విధంగా అవుతుంది? శుభమూలో వ్యయశ్చైవ, శుభమూలకంగా ఖర్చు పెడతారు. అంటే ఏంటండి, ధార్మిక కార్యక్రమాలకో, తీర్థయాత్రలకో, ఫంక్షన్స్కో, అంటే ఏదైనా పెళ్లిళ్ళు చేయడానికో, పేరెంటాళ్ళు చేయడానికో, లేదా మనవలు మునిమనవలు అనిమనవలు వీళ్ళు పుట్టినప్పుడు, లేదా సంతానం కలిగినప్పుడు వారి కోసమనో, ఏదైనా బంగారం కొనిపెట్టడమో, బట్టలు కొనిపెట్టడమో, ఇలా ఏదైనా మన ఇంట్లో సంతోషకరమైనటువంటి కార్యక్రమాలు జరిగినప్పుడు వాటికి ధనాన్ని ఖర్చు పెడతారు. కాబట్టి ఇక్కడ ఖర్చు అవుతోంది అనేటువంటి విషయం పట్ల బాధ ఉండదు, అది అన్నారు శాస్త్రమందు. శుభమూలకంగా వ్యయం ఉంటుంది. అలాగే గురుడు పన్నెండవ స్థానం ఉన్నప్పుడు ఇంకొక శ్లోకం చెప్పారు, ద్వాదశాష్టమ జన్మస్థ అన్నాడు. ఇక్కడ పన్నెండవ స్థానమందు గురుడు ఉన్నప్పుడు స్థాన చలనం, స్థాన కుర్వంతి స్థాన భ్రష్టం ధనక్షయం. ఇక్కడ ధనక్షయం అంటే శుభమూలకంగా అనుకున్నాం, స్థాన చలనానికి అవకాశం ఉంటుంది. కర్కాటక రాశికి సంబంధించినటువంటి ఎంప్లాయీస్ కానీ లేదా ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగస్తులు కానీ వాళ్ళకి ప్లేసు మార్పు జరగడానికి అవకాశం ఉంటుంది. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇది ఆన్సైట్ ఆపర్చునిటీ కాదు. అంటే ఇప్పుడు ప్రైవేట్ ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళు విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేయాలి అనుకుంటున్నారు, దానికి ఇది అనుకూలిస్తుందా అంటే అది వారి జాతకం ప్రకారమే తప్పితే స్థాన చలనానికి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంది. అంటే ఏంటి, చేస్తూ ఉన్న ఉద్యోగంలో మార్పు, లేదా ఉద్యోగం తాలూకు లొకేషన్లో మార్పు, పని వేళల్లో మార్పు, షిఫ్ట్లో కూడా మార్పు ఉంటుంది. అటువంటి వాటికి గురుడు ఎక్కువగా కారకత్వాన్ని వహిస్తారు. అంతేకాక కొన్ని కొన్ని సందర్భాల్లో ఏమవుతుంది అంటే ఈ పన్నెండవ స్థానమందు ఉండేటువంటి గురువు ఏదైనా అప్పు చేసి ఒక లగ్జరీగా ఉండేటువంటి స్థితికి కారణమవుతారు. ఉదాహరణకి కారు కొనుక్కుంటారు, పది లక్షల కారుకి వీళ్ళ దగ్గర రెండు లక్షలే ఉంటుంది, మిగతా ఎనిమిది ఈఎంఐ, అది అప్పే, కానీ అది లగ్జరీని ఇస్తుంది కాబట్టి. అలాగే ఇంకోటి ఇంకోటి గృహం కొనుక్కుంటారు, ఈఎంఐలో కొనుక్కుంటారు. ఇలాంటి వాటిని కొనుగోలు చేయడానికి అప్పు తీసుకుని ఆ అప్పు భారాన్ని మోస్తూ ప్రతి నెల ముందుకు సాగేటువంటి స్థితిగతులకి కూడా గురుడు కారణమవుతారు. అలాగే ప్రత్యేకించి విదేశాల్లో ఉండేటువంటి కర్కాటక రాశి వారికి గురుడు మార్పు కొంత ఉపయోగపడుతుంది. అంటే అక్కడ ఉద్యోగంలో నిలకడలేనటువంటి స్థితులున్నా లేదా వ్యాపార పరంగా ఇబ్బందులున్నా ఒక కొలిక్కి రావడానికి, స్థిరత్వం ఏర్పడడానికి గ్రహస్థితి కారణమవుతుంది. కాబట్టి ఇక్కడ విదేశాల్లో ఉండేటువంటి వారికి మార్పు అనుకూలిస్తుంది. స్వదేశంలో ఉండేటువంటి వారికి కొంత స్థాన చలనాన్ని, మిశ్రమ పరిస్థితులను ఇస్తూ ఉన్నారు గురుడు. ఈ శుభమూలకంగా ఈ వ్యయస్థానంలో గురుని యొక్క సంచారంలో మరిన్ని శుభ ఫలితాలను మనం పొందాలి అంటే శనగలు దానం చేయడం, దత్తాత్రేయ దక్షిణామూర్తి ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉండడం, గురు చరిత్రలు చక్కగా లేదో శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం, శ్రీ గురు చరిత్రలు లాంటివి పారాయణ చేస్తూ ఉండడం. అలాగే చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటాను, గురుబలం పెంచుకోవడానికి చదువుకునేటువంటి వారికి సహాయం చెయ్యాలి. పుస్తకాలు లేనటువంటి వారికి పుస్తకాలు కొనివ్వడం, లేదా గ్రంథ పఠనం మీద ఎవరికైనా ఆసక్తి ఉంటే వాటికి వారికి గ్రంథాలని సమర్పణం చేస్తూ ఉండడం, ఇలా మన శక్తి కొద్దీ దానం చేయడం ద్వారా కూడా గురుబలం పెరుగుతుంది. పసుపు రంగు వస్త్రాలకి దూరంగా ఉండాలి. గురువారం మౌనవ్రతాన్ని పాటించి పసుపు రంగు పళ్ళు ఏదైనా దానం ఇవ్వాలి. ఇటువంటి వాటి ద్వారా కూడా కర్కాటక రాశి వారికి గురుబలం పెరిగి ఆనందదాయకంగా ఉంటుంది.